నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్కు వస్తూ ఉన్న ప్రవాసులు కానీ, కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ చాలామంది డబ్బు సంపాదిస్తూ ఉన్నా సంపాదించకపోయినా లేదు కానీ రోగాలైతే సంపాదించుకుంటూ ఉన్నారు. అందులో ప్రముఖంగా మనం చూసుకుంటే బీపీ, షుగర్ అయితే ఫ్రీగా అయితే వస్తూ ఉంది. ఏమాత్రం కష్టపడకుండానే ఆ యొక్క రోగాలు అయితే మనుషులకైతే వస్తూ ఉన్నాయి. తాజాగా మనం చూసుకుంటే షుగర్ వ్యాధికి సంబంధించి ఒక రీసెర్చ్ జరిగింది. దానికి సంబంధించి వివరాల్లోకి వెళితే కువైట్లోని స్విస్ రాయబార కార్యాలయం కువైట్ మరియు స్విస్ వ్యాపార వేదిక సహకారంతో డయాబెటిస్ రీసెర్చ్ ఇంటర్నేషనల్ పార్ట్నర్షిప్ అనే శాస్త్రీయ సమావేశాన్ని స్విస్ రాయబారి నివాసంలో నిర్వహించడం జరిగింది. స్విట్జర్లాండ్ మరియు కువైట్ నుంచి నిపుణులు మరియు పరిశోధకుల బృందం ఈ సమావేశానికి హాజరయ్యారు. అలాగే మధుమేహ పరిశోధనలో పరిణామాలను చర్చించడానికి మరియు దాని వ్యాప్తిని అరికట్టడానికి శాస్త్రీయ సహకారాన్ని బలోపేతం చేయడానికి ఈ యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో డాక్టర్ అబ్దుల్లా ఆల్ కాందారి గారు మాట్లాడుతూ కువైట్లో మధుమేహం ఉన్నవారి శాతం ప్రస్తుతం 20% చేరుకుంది. 1990లో కేవలం ఇది 7%గా మాత్రమే ఉంది. 2050 నాటికి 30% చేరుకుంటుందని అంచనా వేస్తూ ఉన్నట్లు వెల్లడించారు. ముఖ్యంగా 60 సంవత్సరాలు పైబడిన వారిలో ఈ వ్యాధి వేగంగా వ్యాప్తి చెందుతూ ఉందని ఆయన హెచ్చరించారు. ఎందుకంటే ఈ వయసులో మూడింట రెండు వంతుల మంది దీని బారిన పడుతూ ఉన్నారు. అనారోగ్యకరమైన జీవనశైలి పెరుగుదలకు ఇది కారణమని చెప్పేసి, అలాగే ఆహారపు అలవాట్లు, ధూమపానం వంటి కారణాల వల్ల కూడా ఈ యొక్క షుగర్ వ్యాధి పెరుగుతూ ఉందని ఆయన తెలిపారు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, సమర్థవంతమైన నివారణ పద్ధతులను అవలంబించాల్సిన అవసరాన్ని ఆయన తెలిపారు. ప్రస్తుతం 40 లేదా 45 సంవత్సరాల వయసు గల ప్రతి ఒక్కరూ HbA1c లేదా రక్తంలో షుగర్ వ్యాధి ఉందా లేదా అని చెప్పేసి పరీక్ష చేయించుకోవాలని చెప్పి ఆయన అయితే సిఫారసు చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు షుగర్ ఉన్నా లేకపోయినా ఒకసారి HbA1c అయితే టెస్ట్ చేయించుకోవాలని చెప్పి ఆయన సూచిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులందరూ మీరు ఆరోగ్యంగా ఉన్నా సరే కానీ ఈ టెస్ట్ ఒకసారి చేయించుకుంటే కానీ మీ యొక్క షుగర్ వ్యాధికి సంబంధించిన ప్రొఫైల్ మొత్తం వస్తూ ఉందని చెప్పి ఆయన అయితే వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.